ప్రియమైన మీకు ప్రభువైన యేసు క్రీస్తు నామములో శుభవందనములు తెలియజేస్తున్నాను. బాగున్నారా? మీరందరూ కూడా బాగుంటారు. ప్రభు పేరిట మీ అందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. BlessingsPrayerMinistry మా సంఘముల ద్వారా మీ కొరకు ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మీరు బాగుంటారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. ప్రియమైన వారలారా, ఈ దినం కొరకై దేవుడిచ్చిన వాగ్దానమును మనము చదివి దేవునికి ప్రార్థించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా ఈ వాగ్దాన ఫలమును మనం అనుభవించబోతూ ఉన్నాం. ప్రభువు మిమ్మల్ని దీవించబోతున్నాడు. దేవుడు కృపచేత మీరు వర్ధిల్లాలని చెప్పేసి అని మనసారా నేను కోరుకుంటూ దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం చూద్దాం. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనం మనం చూస్తే దేవుడు చెప్తున్నాడు, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇశ్రాయేలీలందరూ ఎరుగునట్లు నేను వారి కనుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుడు చెప్తా ఉన్నాడు, మోషేకు తోడై ఉన్న దేవుడు మోషే మరణ అనంతరము యెహోషువను ధైర్యపరిచి మోషే యెహోషువను మోషేకు ప్రతిగా ఇజ్రాయేలు ప్రజల మీద నాయకునిగా నియమించిన దేవుడు దేవుడు చెప్తున్నాడు, మోషేకు తోడుగా ఉన్నట్లుగా నేను నీకును కూడా తోడుగా ఉండబోతున్నాను, నీ ప్రజల ఎదుట నిన్ను నేను గొప్ప చేయుదును అని ప్రభువు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు యెహోషువను ధైర్యపరిచిన దేవుడు, యెహోషువకు తోడై ఉన్న దేవుడు నీకు నాకు మన అందరికీ కూడా దేవును ఆశ్రయించి దేవుని సహాయము పొందగోర్చున్న తన ప్రజలకు తోడుగా ఉండి ఆయన మనలను గొప్ప చేయుచు ఉన్నాడు. దేవుని మహిమ మనలను ఆవరింప చేస్తూ దేవుడు తన అభిషేకాన్ని మనకు అనుగ్రహించుట చేత, మనలను ఆయన నడిపించుట చేత, ఆయన భద్రపరచుట చేత మనలను తన మన ప్ర తన మన బంధువుల ఎదుట, మన స్నేహితుల ఎదుట మనలను గొప్ప చేయబోతున్నాడు. ఎస్, దేవుని యొక్క కృప మీరందరూ కూడా అనుభవించబోతూ ఉన్నారు. Yes, thank you Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి. చూడండి, బానిసగా వెళ్ళినటువంటి యోసేపును దేవుడు అన్య జనాంగము మధ్య, దేశము కాని దేశం మధ్యలో, భాష కాని ప్రజల మధ్యలో దేవుడు ఆయనను హెచ్చించినట్లుగా, రాజు యొక్క దయను పొందుకునేటట్లుగా ఆయనను హెచ్చించిన దేవుడు ఆ రాజ్యమునకు అధికారము కలిగినటువంటి ప్రధానమంత్రి స్థానములో దేవుడు ఆయనను హెచ్చించాడు. ఈరోజు ప్రభు అంటున్నాడు, నేను నిన్ను గొప్ప చేసేదను, నీవు గొప్ప చేయబడబోతున్నావు, నువ్వు గొప్పవాడువుగా యేసు క్రీస్తు దేవుడు నిన్ను మహిమపరచబోతున్నాడు. అలాగే బానిసగా వెళ్ళిన దానియేలును సింహపు బోనులో వేయబడవలసి వచ్చిన ఆయనను దేవుడు గొప్ప చేసిన వాడుగా ఆ రాజ్యములో ఒక ఒక మంచి ఉద్యోగమును ప్రధానమంత్రి స్థానములో ఆయనను హెచ్చింపచేసిన దేవుడు నిన్ను సహితము హెచ్చించడానికి, గొప్ప చేయడానికి దేవుడు ప్రారంభిస్తూ ఉన్నాడు. ఎస్, ధైర్యం వహించు. మోషేకు తోడై ఉన్న దేవుడు, యెహోషువకు తోడై ఉన్న దేవుడు నీకు కూడా తోడై ఉండి నీ జనుల ఎదుట నిన్ను గొప్ప చేయడము దేవుడు ప్రారంభిస్తుండగా, గొప్ప చేసే దేవునికి మహిమ చెల్లిస్తూ, గొప్ప చేసేటువంటి దేవుని ఆరాధిస్తూ, ఆయన మాటలు వినువారుగా ఉండి దేవుడిని మహిమపరచండి. ఎందుకంటే దేవుడట గొప్ప కార్యములు చేయవాడు. నిబంధన మందసమును మోయిచున్న యాజకుల పాదములు యొర్దాను నీళ్లను తాకగానే అవి ఏకరాశిగా మార్చిన దేవుడు నీ ఎదుట శత్రువులను లయం చేస్తూ, నీ ఎదుట ఉన్న అడ్డులను లయం చేస్తూ దేవుడు నిన్ను గొప్ప చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవునికే సమస్త మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేయబోతూ ఉన్నాను. గొప్ప చేసే దేవుని పేరిట మనం ప్రార్థన చేద్దాం. నా నామమున మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు అడిగినవన్నీ మీరు పొందుకుంటారని చెప్పేసి అని చెప్పిన దేవుని నామములో మనం ప్రార్థన చేసుకుని, దేవుడు నిన్ను గొప్ప చేస్తూ ఉండగా ఆశీర్వదించబడు, గొప్ప దీవించబడు, దేవుడిని మహిమపరచు. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీ ప్రజల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా ప్రజలను నేను గొప్ప చేయుదును, వారిని సిగ్గుపడనీయను, వారి మధ్య నేను అద్భుతాలు చేస్తాను అని చెలవిచ్చిన దేవుడవు. నీ ప్రజలు నీపై ఆనుకుని నువ్వు చేయ ఉద్దేశించిన ప్రతి మేలు పొందగోరుచు ఉండగా, ఎవరైతే నీపై ఆనుకుని అయ్యా నా తండ్రి నువ్వు మేలు చేయగలిగిన దేవుడవని అయ్యా నా తండ్రి నిన్ను ప్రార్థించే వారుగా ఉన్నారు, అట్టి వారందరి ఎడల నీ వాత్సల్యంను చూపించి మీ ప్రేమతో వారిని హత్తుకొని ప్రభు నీ కృప చూపించుట చేత వారిని గొప్ప చేసి గనపరచమని దానియేలును గొప్ప చేసిన దేవా, యోసేపును గొప్ప చేసిన దేవా, దావీదును గొర్రెల కాపరిగా ఉన్న అయా నా తండ్రి దావీదును కనికరించి అభిషేకించి రాజుగా మార్చిన దేవా, నీవు ప్రభు గొప్ప చేసే దేవుడు నాయనా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మేము సహితము నీ వలన గొప్ప చేయబడుతూ ఉన్నాం కాబట్టి నీ నామం ఎరిగిన వారిని తప్పిస్తాను నువ్వు అని వాగ్దానం ఇచ్చిన దేవుడువు. నీ ప్రజలు ప్రభ ఏ విషయంలో తప్పి ప్రభ తప్పిపోయి ప్రభు నా తండ్రి జీవిస్తున్నారు, అటు వారందరినీ కూడా నీ మార్గంలో నడిపిస్తూ వారిని గొప్ప చేసి అయ్యా వారిని ప్రభ ఘనులుగా మీరు చేసి ప్రభ మీరు ఆశీర్వదించి మహిమపరచమని సర్వశక్తి గల యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.